Hello everyone, welcome to B N R Farms YouTube channel. ముందుగా మీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో కనబడుతున్న ఆరు పిల్లల యొక్క వయసులో వచ్చేసి నెల మీద ఒక ఇరవై రోజులు ఉంటాయండి. అంటే ఒక యాభై రోజుల పిల్లలు అనమాట. ఇవన్నీ కూడా మంచి టాప్ క్వాలిటీకి సంబంధించినవండి. ఈ పిల్లల యొక్క ఒక్కొక్క దాని ధర వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. ఈ పిల్లలకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ అయితే ఉందండి. సో ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే పే చేయాల్సి ఉంటుంది. అలాగే అడ్రస్ వచ్చేసి జనగాం జిల్లా, తెలంగాణ అండి. వీటికి సంబంధించిన డీటెయిల్స్ కోసం నా నెంబర్ని టైటిల్లో ఇస్తానండి. సో కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.